నమస్తే. మిద్దె సాగుదారులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. చేయాలనే తపన, పట్టుదల ఉంటే చాలు ఏ రంగంలో అయినా విజయాలను సాధించవచ్చని నిరూపిస్తున్నాడు విశాఖ యువకుడు. ఇప్పటి వరకు మిద్దెపైన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ఔషధ మొక్కల పెంపకం చూస్తూ రాణిస్తున్న చాలా మందిని మనం చూశాం. కానీ ఈ యువకుడు ఒక అడుగు ముందుకేసి అందరికంటే భిన్నంగా ఆలోచించి మేడ మీద పందెం కోళ్లను పెంచుతూ ఆర్గానిక్ గుడ్లను ఉత్పత్తి చేస్తూ కుటుంబ సభ్యులకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తున్నాడు. అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో మిద్దె కోళ్ల పెంపకం చేస్తున్న న్యూరుద్దీన్ మిద్దెపై ఓ లుక్కేద్దాం. ఉన్నత చదువులు చదువుకున్నాడు. విదేశాల్లో ఉద్యోగం చేసిన అనుభవమూ ఉంది. స్వదేశంపై ఉన్న ప్రేమతో సొంత ఊరిలో స్థిరపడాలనుకుని పట్టుదలతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాడు. ఓవైపు ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తిస్తూనే వినూత్నంగా మిద్దెపైన కోళ్ల పెంపకం ప్రారంభించి ఆదర్శంగా నిలుస్తున్నాడు విశాఖకు చెందిన న్యూరుద్దీన్. వ్యవసాయ అనుబంధ రంగాలపై ఏమాత్రం అనుభవం లేకున్నా అద్భుతమైన ఫలితాలను అందిపుచ్చుకుంటున్నాడు. మిద్దెపైన చిన్నపాటి షెడ్లను ఏర్పాటు చేసుకుని జాతి కోళ్లను పెంచుతూ విజయవంతంగా ముందుకు సాగుతున్నాడు.
విశాఖపట్నంకు చెందిన న్యూరుద్దీన్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి. ఉద్యోగరీత్యా బిజీగా ఉన్న తన కుటుంబానికి, పిల్లలకు ఆరోగ్యకరమైన ఆహారం అందించాలన్నది ఇతని తపన. అయితే అందరిలా మేడమీద పంటల సాగు చేయాలనుకోలేదు. పల్లెటూర్లలో మాదిరిగా పట్నంలోనూ అందులోనూ మేడమీద కోళ్లను పెంచాలనుకున్నాడు. ఆర్గానిక్ గుడ్లలోని పోషకాలను అందరికీ అందించాలనుకున్నాడు. దీనితో అనుకున్నదే తడవుగా తన మేడమీద ఒక జత పందెం కోళ్లను తీసుకువచ్చి పెంపకం ప్రారంభించాడు. ప్రస్తుతం 13 కోళ్లను పెంచుతున్నాడు. కోళ్ల పెంపకంపై పెద్దగా అవగాహన లేకపోవటంతో ప్రారంభంలో సమస్యలు ఎదురయ్యాయి. అయినా వెనుకడుగు వెయ్యకుండా వెటర్నరీ డాక్టర్ల సూచనలతో, సలహాలతో పెంపకం కొనసాగించాడు. మేడమీద ఉన్న స్థలాన్ని బట్టి స్లాబ్ పాడవకుండా కోళ్లు ఆరోగ్యకరంగా పెరిగే విధంగా ఒక షెడ్ను నిర్మించుకున్నాడు. ఏడాది క్రితం 1,25,000 రూపాయల ఖర్చుతో షెడ్డును ఏర్పాటు చేసుకున్నాడు.
షెడ్డులో ఒక్కో కోడి కోసం ప్రత్యేకంగా కేజ్లను ఏర్పాటు చేశాడు. తద్వారా కోళ్లకు సమయానుకూలంగా ఆహారం, నీరు అందుతూ ఉండటంతో అవి ఆరోగ్యంగా పెరుగుతున్నాయి.
జాతి కోళ్లను మాత్రమే పెంచడం వెనుక ఓ మంచి ఉద్దేశం ఉంది. వీటిని కోళ్ల పందాల కోసం కాకుండా కేవలం గుడ్ల కోసం మాత్రమే పెంచుతున్నానని నూరుద్దీన్ అంటున్నాడు. ఇప్పుడు మార్కెట్లో లభించే గుడ్లలో కెమికల్ కలుస్తుందని, వీటిని తినడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఎక్కువగా ఉంటుందని అభిప్రాయపడుతున్నాడు. గ్రామీణ ప్రాంతాల్లో ఆర్గానిక్ గుడ్లు లభిస్తున్నా పట్టణ ప్రాంతాల్లో వీటి గురించి పెద్దగా తెలియదని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. పందెం కోడి గుడ్లలో పోషకాల స్థాయిలు అధికంగా ఉంటాయి. అందుకే సొంతంగా ఇంటి పట్టునే సేంద్రియ విధానంలో కోళ్లను పెంచుకొని అవి పెట్టిన గుడ్లను తినడం వల్ల ఆహ్లాదంతో పాటు ఆరోగ్యం లభిస్తుంది అంటున్నాడు.
నేను గత 1.5 ఇయర్ నుంచి ఈ కోళ్ల పెంపకం మేడ మీద మిద్దె తోటలో అనేది చేస్తున్నాను. స్టార్టింగ్లో నాకు చిన్న చిన్న ట్రబుల్స్ అయ్యేవి. ఏంటంటే నేను నా మెయిన్ మోటో స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఓన్లీ పల్లెటూరులోనే కోళ్ళు పెంచుతున్నారు, ఎందుకు మనం సిటీలో పెంచకూడదు, మనం కూడా ఎందుకు Organic Eggs తినకూడదు అన్న ఒక చిన్న అంటే ఓ మోటోతోని స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో నాకు కూడా కొంచెం ట్రబుల్స్ వచ్చాయి. ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి మనకు అవగాహన లేదు. అసలు కోళ్ళు అంటే ఏదో మనం మార్కెట్లో కొనుక్కొని గుడ్లు తినడమే తప్ప వాటిని ఏంటి ఫీడ్ వేయాలి, ఏం వ్యాక్సిన్స్ వేయాలి అన్నది చాలా తక్కువ అవగాహన. ఎందుకంటే మేము ఎక్కువ సిటీలో ఉంటాం కాబట్టి వెటనరీ హాస్పిటల్స్ కొంచెం ఉన్నా మాకు వెళ్ళడానికి అంత అవకాశం ఉండదు. సో లేదు దీన్ని కూడా కొంచెం బాగుంటుందని మా అక్క వెటనరీ డాక్టర్ సల్మా తను సజెషన్స్తోని అక్క పెంచొచ్చా మనం సిటీలోని, నాకు పెంచాలని ఉంది చాలా ఇంట్రెస్ట్ అంటే నేను కొన్ని డాక్టర్ సజెషన్స్ తీసుకొని లేదు మీరు ట్రై చేయండి పెంచొచ్చు, వ్యాక్సిన్స్ కోసం మేము సపోర్ట్ చేస్తామని చెప్పారు. సో నేను వాళ్ళందరి సపోర్ట్తోని నేను తీసుకొచ్చింది ఓన్లీ ఒక జాతి మాత్రమే. నేను ఇది నార్మల్గా నేను దేనికి ఫైటింగ్స్ కానీ దేనికి వాడను, ఓన్లీ ఫ్యాన్సీ ఎగ్స్ కోసం మాత్రమే వాడుతున్నాను, ఆర్గానిక్ ఫుడ్ కోసం. పుంజును పెట్ట పట్టుకొచ్చాను. ఒక 1.5 ఇయర్ బ్యాక్ సైడ్ ఒక చిన్న షెడ్ వేసుకున్నాను. షెడ్ కన్నా ముందు ఒక చిన్న పెంకిల్లాగా చిన్నది వేసి పెట్టాను. పెట్టిన తర్వాత ఇసుక ఉండేది కాదు, నాకు అవగాహన లేక పెంచేశాను. పెంచితే కాళ్ళకి చిన్న చిన్న ఆన్లు రావడం మొదలుపెట్టాయి. అయ్యో ఇదేంటి మనం ఇలా కాదా, పల్లెటూరులో ఎందుకు ఆన్లు రావట్లేదు, ఇక్కడికి నాకెందుకు వచ్చాయని చెప్పి దాని మీద కొంచెం రీసెర్చ్ చేశాను. రీసెర్చ్ చేసినట్లయితే లేదు కోళ్ళు ఇసుకలోనే పెరగాలి అని చాలామంది నాకు సజెషన్స్ ఇచ్చారు, డాక్టర్స్ కూడా చెప్పారు. అప్పుడు ఆ సజెషన్స్ని వాటికి ఇబ్బంది పెట్టకూడదా అని నేను ముందు వాటికి ట్రీట్మెంట్ చేయించిన తర్వాత ఒక షెడ్ నిర్మించుకున్నాను. ఒక షెడ్ దాదాపుగా 10-12 అడుగులు బై 5 అడుగులు 6 అడుగులు విత్ ఒక మా నాన్నగారి ప్రోత్సాహంతో ఒక షెడ్ నిర్మించుకొని అందులో ఇసుక వేసాను. ఇసుక వేసి ఓన్లీ ఒక పెయిర్తో మాత్రమే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి నెమ్మదిగా అంటే ఓన్లీ ఎగ్స్ వచ్చేవి. స్టార్టింగ్ ఎగ్స్ నేను ఇంక్యుబేట్ చేయకుండా మా ఇంట్లో యూస్ చేసుకోవడం మొదలుపెట్టాను. ఎందుకంటే మనం బయటన తినే ఫుడ్ నార్మల్ ఎగ్స్ ఇవన్నీ కూడా విత్ కెమికల్స్తో, అందులో ఏమీ ఉండదు, జస్ట్ నార్మల్ వైట్ ఎగ్స్, అవి బాయిలర్ ఎగ్స్ అంటారు. మనం మన పిల్లలకి, మనమైతే చిన్నప్పుడు ఏదో కొద్దిగా గొప్ప తినేవాళ్ళం, కొంచెం పల్లెటూరులో ఉన్నాం కాబట్టి. ఇప్పుడు సిటీకి వచ్చేసిన తర్వాత అసలు ఆర్గానిక్ ఎగ్ అంటేనే మర్చిపోయారు అందరూ. అసలు ఎగ్ ఎలాగుంటుంది అన్నది చిన్నపిల్లలు మీరు ఎవరిని అడిగినా సరే ఓహో ఓకే అని అన్నారు. ఈ మధ్యన మధ్యన కొంచెం స్టార్ట్ అయింది. సో నేను ఆర్గానిక్ ఎగ్ బాగుంటుంది, తినాలి, అందులో ప్రోటీన్స్ మినరల్స్ చాలా శాతం ఎక్కువ ఉంటుంది.
కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, జొన్నలు, ధాన్యం, పెసర్లు ఇవే ఈ పందెంకోళ్ల ఆహారం. కంపెనీ ఫీడ్ ఊసే ఉండదు. కోళ్లు సహజ సిద్ధంగా పెరగడం వల్ల వాటి నుంచి వచ్చే గుడ్లలో పోషకాలు అధిక మొత్తంలో లభిస్తాయి అంటున్నాడు న్యూరుద్దీన్. ఈ ఆర్గానిక్ గుడ్లు తాము తినడంతో పాటు నలుగురు వాటిని తినాలన్నదే తన అసలు ఉద్దేశం అంటున్నాడు. నెలకు కోళ్లకు మేత కోసం 2000 రూపాయల వరకు ఖర్చు చేస్తున్నాడు న్యూరుద్దీన్. తన వద్ద ఉన్న 4 పెట్టెల ద్వారా నెలకు 30 గుడ్ల వరకు లభిస్తాయని చెబుతున్నాడు. దీంతో గుడ్ల కోసం మార్కెట్పై ఆధారపడడం లేదంటున్నాడు. భవిష్యత్తులో ఎన్నో ఔషధ విలువలు కలిగిన కడక్నాథ్ కోళ్లను మేడ మీదే పెంచేందుకు సిద్ధమవుతున్నాడు ఈ మిద్దె కోళ్ల పెంపకందారు.
నేను బేసిక్గా ఫీడ్ ఏదైతే వేస్తున్నానంటే గంటలు వేస్తున్నాను, జొన్నలు వేస్తున్నాను, దాని తర్వాత ధాన్యం వేస్తున్నాను, పెసలు వేస్తున్నాను, అలాగే ఇవి ఈ రకాలన్నమాట, మొక్కజొన్న ఇలాంటివన్నీ వేసి మిక్స్డ్ ఫీడ్గా ప్రిపేర్ చేసి, నేను కంపెనీ ఫీడ్ అయితే వాడట్లేదు. కంపెనీ ఫీడ్లో ఏం ప్రాబ్లం అవుద్దంటే వాటి కెమికల్స్ కలుపుతారు. ఆ కెమికల్స్లో ఏముంటుందంటే కోడి తొందరగా ఎదిగేస్తుంది, కానీ అందులో బలం ఉండదు, ఆ కోళ్ళ బలం ఉండదు అనమాట, ఆర్గానిక్ స్ట్రెంత్ ఉండదు, ఓన్లీ పెరిగేస్తూ ఉంటుంది. 45 రోజుల్లో అది 1 kg produce అయిపోతుంది. కానీ కాదు, అలా కాదు, లేటుగా అయినా సరే మనకి మంచిగా ఫుడ్ ఉండాలని దగ్గర దగ్గర నాకు నెలకి 2000 దాకా ఖర్చు అవుతుంది. కానీ మా ఫుడ్ మనం తింటే చాలా మంచిది, ఆ ఎగ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయని చెప్పి నాకు దగ్గర దగ్గర 4 పెట్టలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ 4 పెట్టలు నాకు మంత్లీ 30 ఎగ్స్ అయితే వస్తున్నాయి. ఆన్ అండ్ యావరేజ్ 30 మీదే వస్తున్నాయి, 30 ఎగ్స్ వస్తున్నాయి నాకు. అప్పుడప్పుడు ఎవరికైనా ఇస్తూ ఉంటాను, మేమే తింటూ ఉంటాం, బయట నుంచి ఏం తెచ్చుకోము, ఎందుకంటే Organic Eggs కాబట్టి ఎక్కడికి వదలం. మార్కెట్లో చాలా ప్రైస్ ఉంటుంది, మీరు కొనాలి అనుకుంటే మార్కెట్లో ఒక్కొక్క ఎగ్ 15-17 రూపీస్ ఉంది. అదే మీరు కూడా ఇంట్లో పెంచుకొని మేడ మీద సిటీలోని ఎందుకు చేసుకోలేరు, చక్కగా చేసుకోవచ్చు అని ఒక చిన్న ఉదాహరణతో నేను స్టార్ట్ చేశాను. నాకు కూడా నేను సక్సెస్ అవుతానని అనుకోలేదు. సో అట్ ప్రజెంట్ మాత్రం సక్సెస్ఫుల్గా నేను దాన్ని రన్ చేస్తున్నాను. అట్ ప్రజెంట్ ఫ్యూచర్లో నేను కడక్నాథ్ తీసుకొచ్చి, చాలామంది కడక్నాథ్ గురించి అవగాహన తక్కువ ఉంది, కడక అనేది ఎక్కువ పెంచట్లేదు, నార్మల్గా దేశీది మీద పెంచుతున్నారు. కానీ కడక్నాథ్ నార్మల్ నాటుకోళ్ళ మీద కన్నా కడకనాథ్కి చాలా ఔషధ విలువలు ఉన్నాయి. సో కడకనాథ్ పెంచితే ఇంకా చాలా బాగుంటుంది. సో ఫ్యూచర్లో నేను కడకనాథ్ ఒక బ్యాచ్ తీసుకొచ్చి చక్కగా పెంచి ఒకసారి, అంటే మనం ఏదో అమ్మేసి మనం దీన్ని డబ్బు సంపాదిద్దామని కాదు, ప్రోటీన్ ఫుడ్ తినాలి, హెల్తీగా ఉండాలి, హెల్తీ ఫుడ్ తినాలి, నలుగురికి తినిపించాలి అన్న కోరిక మీదే నేను ఇది పౌల్ట్రీ అంటే మిద్దె మీద పౌల్ట్రీ అన్న స్టార్ట్ చేశాను. చాలా సక్సెస్ఫుల్గా నాకు దేవుడి దయ వల్ల నడుస్తుంది with all my family supports.
మూడు పూటలు నీటిని మారుస్తూ, ఆరోగ్యకరమైన మేతను నిత్యం అందిస్తూ, సమయానుకూలంగా వ్యాక్సిన్లు వేయిస్తే కోళ్లలో ఎలాంటి వైరస్లు రాకుండా జాగ్రత్త పడొచ్చని అంటున్నాడు న్యూరుద్దీన్. అయితే చాలా మందిలో మేడ మీద పుంజులు పెట్టెలను పెంచలేమన్న అపోహ ఉందని, అది వాస్తవం కాదని చెబుతున్నాడు ఈ పెంపకందారు. మిద్దెలు ఉన్న ఎవ్వరైనా నిస్సంకోచంగా మేడ మీద కోళ్లను పెంచుకోవచ్చు అంటున్నాడు. సిటీలో ఉన్నవారు పల్లెటూరు వాతావరణాన్ని మర్చిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న నూరుద్దీన్, సిటీల్లో ఉండి కూడా పల్లెటూరు వాతావరణాన్ని ఆస్వాదించాలి అంటే మేడ మీద మొక్కల పెంపకంతో పాటు కోళ్లు పెంచాలని సూచిస్తున్నాడు. ఇందులో ఆహ్లాదం, ఆరోగ్యం తప్ప ఎటువంటి నష్టం ఉండదని చెబుతున్నాడు.
వీటికి మధ్యాహ్నం వాటర్ చేంజ్ ఉండాలి, మార్నింగ్ వాటర్ చేంజ్ ఉండాలి, ఈవినింగ్ వాటర్ చేంజ్ ఉండాలి. వాటర్ చేంజ్ ఉంటే మీకు ఎటువంటి జబ్బులు రావు. ఎవరైతే పెంచాలనుకుంటున్నారో చక్కగా పెంచుకోవచ్చు. ఏమైనా నేనైతే మాత్రం హ్యాపీగా పెంచుకున్నా with all my family members support. ఇది నేను వ్యాక్సిన్ కూడా నాకు అంత స్టార్ట్ అవ్వలేదన్నమాట. అరే వ్యాక్సిన్ ఏం వేయించుకుంటారు, నా సిటీ పల్లెటూరు కూడా కాదు, పోనీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వేయించుకుందామంటే అప్పుడు నేను ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. డాక్టర్ని కన్సల్ట్ అయితే ఆయన లేదమ్మా వ్యాక్సిన్స్ ఉంటాయి వీటికి, మీరు చక్కగా RDF RDK అని రెండు వ్యాక్సిన్స్ ఉంటాయి, పిల్లలు పట్టుకున్నప్పుడు మీరు RDF తీసుకోవాలి, దాంతో RDK వేసుకోవాలి అని చెప్తే అప్పుడు నేను వెంటనే ఇవి పెద్దవైనా సరే వ్యాక్సిన్ వేయించాను. ఎప్పుడైతే వ్యాక్సిన్ వేయించాయో నాకు చాలా ఇమ్యూనిటీ పవర్ పెరిగింది వీటికి. ముందు నేను స్టార్టింగ్లో వేయించుకుంటే చిన్న చిన్నవి అంటే చిన్న ఫీవర్ లాగా రావడం, లేదంటే చిన్న అప్పుడప్పుడు కూర్చుని పోవడం ఇలా జరిగేవి. ఎప్పుడైతే వ్యాక్సిన్ వేయించానో మా అక్కగారి సిస్టర్, మా ఆవిడ కూడా బాగా ప్రోత్సహించింది. నేను అప్పటి నుంచి నాకు ఇప్పుడు దాకా దేవుడి దయ వల్ల ప్రతి కోడి నా దగ్గర ఉన్నది. దగ్గర దగ్గర నాకు 12-13 కోళ్ళు ఉన్నాయి ఇప్పుడు దాకా. ఓన్లీ ఒక పేరుతోనే స్టార్ట్ చేసి ఇంతగా నెమ్మదిగా ఎక్స్పాండ్ చేశాను. సో అప్పుడు వ్యాక్సిన్ వేయించిన తర్వాత నాకు అసలు ఇంకా ప్రాబ్లం అంటూ రాలేదు. సో ఇలాగ ఎవరైనా స్టార్ట్ చేస్తే వ్యాక్సిన్ చేయించుకోవడం ఖచ్చితంగా నేను చెప్తాను. సో ఇంకొక పాయింట్ ఏంటంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇది కొంచెము చాలామంది మీ మిద్దె తోటలో పెంచలేము, చాలామందికి ట్రబుల్స్ అవుతాయి, ఇవి యూరినల్స్ డ్రాపింగ్స్ అయినప్పుడు చాలా వైరస్ వస్తాయి అంటారు. నేను మేజర్గా ఒక గమనించింది ఏంటంటే మీరు బ్యాక్వర్డ్ పౌల్ట్రీ అంటే పల్లెటూరులో పెంచుతారు, టెంట్లు వేసి చుట్టూరుగా బ్యాక్ సైడ్, అక్కడ ఏమవుతుంది ఇక్కడ ఏమి రాదు. నాకేంటి అడ్వాంటేజ్ వచ్చిందో చెప్తాను చూడండి. స్టార్టింగ్లో ఎవరైతే బ్యాక్ సైడ్ పౌల్ట్రీ విలేజెస్లో చేస్తారో అవి ఎక్కడైతే డ్రాపింగ్స్ వెళ్తాయో మళ్ళీ మిగతా పుంజులు కోళ్ళు అక్కడికి వెళ్ళి తింటాయి, అవే వేసుకొని తీస్తాయి, తీసి తింటాయి అన్నమాట. తిన్నప్పుడు ఏమవుతుందంటే అందులో ఉన్న జర్మ్స్ ఇవన్నీ వెళ్ళి వీటికి అంటే కాళ్ళు తెగులని లేదా చికెన్ పాక్స్ అని ఇలాంటివి వస్తూ ఉంటాయి ప్రాబ్లమ్స్. మనకి మిద్దె మీద పెంచినప్పుడు నాకు ఎందుకు ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ అవ్వలేదు అని అంటే రీజను, నేను వాటికి ప్యూర్ కంటామినేషన్ వాటర్ అసలు ఉండదు. కంటామినేషన్ ఫుడ్ కాకుండా ప్రతి ఇండివిజువల్ కేజింగ్లో పెట్టి వాటికి మార్నింగ్ టైం ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ వదులుతూ ఉంటాను. ఇసుకలో ఫుల్గా తిరిగేస్తుంటాయి. కేజెస్లో ఉండడం వల్ల మంచి ఫుడ్ మంచి వాటర్ ఇస్తూ ఉంటాను. సో అందులో కంటామినేట్ అవ్వడానికి అవకాశం లేదు, అవి డ్రాపిక్స్ అయ్యి తినడానికి అవకాశం లేదు. కాబట్టి నాకు ఆ డిసీజెస్ శాతం చాలా మట్టుకు ఒక 99% మాత్రం నాకు తగ్గిపోయాయి. సో అది నేను బాగా ప్రోత్సహించిన దానికి నాకు ఆనందం వేసింది. ఎందుకంటే చాలామంది నేను స్టార్ట్ చేసినప్పుడు చాలామంది నన్ను తిట్టారు. మా ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం స్టార్టింగ్లో కోళ్ళు పెంచడం ఏంట్రా నీకు పిచ్చా, మేడ మీద కోళ్ళు పెంచడం ఏంటి, ఈ సిటీ ఇది, నువ్వు పల్లెటూరులో కాదు, నీకు కావాలంటే ఊర్లో వెళ్ళి పెంచుకో అన్నారు. లేదు డాడీ, మనం పెంచి కొద్దిగా చూపిద్దాం ఇంకోళ్ళకి, మనం మోటివ్ అయ్యి మనం ఏదో ఇన్ని పెంచేస్తుంటే అందరూ అన్ని పెంచాల్సిన అవసరం లేదు. చూసి ఏదో ఒక జత తెచ్చుకొని మీరు చిన్న కోళ్ళు రెండు తెచ్చుకొని పెంచుకొని వాటి ఎగ్స్ తిని ఆర్గానిక్ ఫీడ్ పిల్లలకి ఇస్తే అది బలం వచ్చి ఫ్యూచర్లో వాటికి ఏం ప్రాబ్లమ్స్, పిల్లలకి ఏం ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయన్న మోటోతోనే నన్ను చూసి ఒక ఇద్దరు తెచ్చుకొని పెంచుతారని మాత్రమే నా మెయిన్ లక్ష్యం అన్నమాట. సో మిద్దె మీద ఎందుకు పెంచకూడదు, పెంచగలం అనే ఒక చిన్న అవగాహనతో ఏదో ప్రూవ్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా చిన్న చిన్న ఉంటాయి కానీ విత్ డాక్టర్స్ హెల్ప్ ఎవరైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో కొంచెం డాక్టర్స్ హెల్ప్ ఉంటే ఇంకొంచెం వ్యాక్సినేషన్ ఎంత టైం టు టైం పడితే మనకి ఎటువంటి రోగం రాదు. కంటామినేషన్ వాటర్, కంటామినేషన్ ఫుడ్ మాత్రం ఉండకూడదు. ఈ రెండు పర్ఫెక్ట్గా ఉంటే, ఇంకొకటి చాలామంది అంటారు మిద్దె తోటలో పెరిగితే పుంజులు అసలు పెరగవు, పెట్టలు పెరగవు అని చాలామంది అంటూ ఉంటారు. నాకు చాలామంది తిట్టారు కూడా ఫోన్లు చేసి, నువ్వు మేడ మీద పెంచుతున్నావు పిచ్చా, అసలు ఏం పెరగవు అవి, అవే హైట్లో ఉండిపోతాయి అవి అని. ఇప్పుడు మీరు చూసినట్లయితే నా దగ్గర దగ్గర 24 సైజు ఉంటుంది. ఇది నా మేడ మీద పెరిగిందే. దీని పిల్లలు పెట్టలు చాలా ఉన్నాయి నా దగ్గర అన్ని బ్రీడ్స్ దీని. ఇది నా ఫాదర్ అనమాట. ఎటువంటి ఏమి డిసీజ్ లేకుండా చాలా సూపర్గా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది, హ్యాపీగా పెరిగింది. మనం మేడ మీద పెంచాలంటే కాన్సెప్ట్ ఏంటంటే మనం వాటికి మంచి ఫీడ్, మంచి వాటర్ ఇవ్వాలి. That's it, with little bit of supplements. అంటే మనం అవి నార్మల్గా అయితే తవ్వి తింటాయి భూమిలోని, మనకి ఇక్కడ భూమి ఉండదు కాబట్టి మనం ఇసుకేస్తాం కాబట్టి కొంచెం మినరల్స్ వంటి విమరాలు లేకపోతే ఆస్ట్రోవెట్ లాంటి చిన్న చిన్న కాల్షియం విమరాలు టానిక్స్ ఉంటాయి. అవి డాక్టర్స్ కన్సల్ట్ చేస్తే ఎలా కలపాలి ఏంటి అన్నీ చెప్తారు. అవి ఇస్తే మనకి ఎక్స్టర్నల్ సోర్స్, ఇంకా ప్రొడక్షన్ కానీ ఆ ఫెర్టిలిటీ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అవి వాడుతూ నేను ఎటువంటి లేకుండా అన్నీ చాలా చక్కగా ఎదిగాయి నాకు. వాళ్ళందరూ తర్వాత వచ్చి నాకు లేదు నువ్వు చేసావు నిజంగా అవుతాయని చెప్పి చాలామంది నా ఫ్రెండ్స్ కూడా స్టార్ట్ చేశారు ఇలా మిద్దె తోట మీద పౌల్ట్రీ. సో నేను కూడా మెయిన్ వచ్చే సిటీలో ఉన్న వాళ్ళకి నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మీరు పల్లెటూరు వాతావరణాన్ని మర్చిపోతున్నారు చాలామంది. ఎప్పుడో దసరాకు ఒకసారి వెళ్ళడం, సంక్రాంతికి ఒకసారి వెళ్ళడం, అక్కడ ఏమైనా గుడ్లు పెడితే ఆ నాటుకోడిని కోసేయడం, తినేయడం అంతే. అది కాదు, that is not a life. మీరు సిటీలో ఉండి కూడా పల్లెటూరు లైఫ్ని ఎంజాయ్ చేయండి, మొక్కలు పెంచండి, కోళ్ళు పెంచండి. కోళ్ళు మీకు చాలా బ్యూటిఫుల్గా ఆర్గానిక్ ఫుడ్ ఇస్తాయి, మంచి ఎగ్స్ ఇస్తాయి, మీ పిల్లలకి స్ట్రెంగ్త్ ఉంటుంది. తప్పకుండా స్టార్ట్ చేయండి. ఇందులో ఎటువంటి లాస్ అంటూ ఉండదు. హ్యాపీగా ఒక్క సెట్ తెచ్చుకోండి, మీ ఏరియా ప్రకారం మీరు ఎన్ని తెచ్చుకోగలరు ఏంటి అనుకొని తెచ్చుకొని పెంచుకొని నార్మల్ ఫుడ్ వేయండి. వ్యాక్సినేషన్ టైం టు టైం వేస్తే ఎటువంటి డిసీజ్ రాదు మీకు. నా humble request to all the people, ఎవరైతే సిటీలో ఉన్నారో దయచేసి పల్లెటూరు వాతావరణాన్ని వదిలేవద్దు. పల్లెటూర్లు ఉన్నారు కాబట్టి, రైతులు ఉన్నారు కాబట్టి మనం బతుకున్నాం ఇంకాను. ఓన్లీ రైతు కుటుంబంలో ఉన్న వాళ్ళే ఇలా పౌల్ట్రీ చేస్తారు, ఇలా వ్యవసాయం చేస్తారు అన్నది కాదు. మాదైతే రైతు కుటుంబం కాదు. మా నాన్నగారు డాక్యార్డ్ ఎంప్లాయ్, నేను కూడా ఎంప్లాయ్నే. సో మనం కూడా చేయగలం, చేయాలి, వాళ్ళకి చేదోడుగా ఉండాలి. రైతులకి ఎప్పుడు భారతదేశాన్ని చాలా గ్రేట్ కాబట్టి మనం వాళ్ళతో ఉండాలని కోరుకుంటూ నేను ఒక చిన్న స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా నడిపిస్తాను. సో అందరికీ నా హంబల్ రిక్వెస్ట్ ఏంటంటే, తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఒక జత కోళ్ళైనా పెంచుకోండి. మేడ మీద కానీ మీ అపార్ట్మెంట్లో అయినా కానీ చాలామందికి వరండాస్ ఉంటే అక్కడ కూడా పెంచుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం రాదు. ఇసుక మాత్రం వేసుకొని హ్యాపీగా చిన్న పెంచుకుంటే మనకి మంచి ఎగ్స్ ప్రొడక్షన్ వస్తుంది, మంచి మీట్ వస్తుంది. ఆర్గానిక్ ఫుడ్, ఆర్గానిక్ మీట్ మీకు 100% మీ చెంతకు చేరుతుంది. కాబట్టి ఈ చిన్న మెసేజ్తో మేము ముందుకు వచ్చాను.
ఒక్కసారి పెట్టుబడి పెడితే సుదీర్ఘకాలం మిద్దె కోళ్ల పెంపకం ద్వారా ప్రయోజనాలు పొందవచ్చు అంటున్నాడు న్యూరుద్దీన్. ఆరోగ్యంతో పాటు ఆహ్లాదం సొంతమవుతుందంటున్నాడు. శారీరక శ్రమతో పాటు మానసిక ఉల్లాసం లభిస్తుంది అంటున్నాడు. తమ కుటుంబాన్ని మాయదారి వైరస్ల నుంచి రక్షించుకోవాలనుకునే ప్రతి ఒక్కరూ, పల్లెటూరి వాతావరణంలో ఆహ్లాదంగా సమయాన్ని గడపాలనుకునేవారు మిద్దెకోళ్ల సాగుకు శ్రీకారం చుట్టాలి అని పిలుపునిస్తున్నాడు. ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.